తెనాలి వైకుంఠపురంలో జరుగుతున్న అపచారాలపై స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టిని సారించి సంప్రోక్షణ చేయాలని మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నాబత్తుని శివకుమార్ హితవు పలికారు. ఆలయంలో పలు అపచారాలు జరుగుతుండటంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
తెనాలిలోని వైకుంఠపురం క్షేత్రంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ysrcp tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ శనివారం దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైకుంఠపురం దేవస్థానంలో జరుగుతున్న అపచారాలను ప్రత్యేకంగా ప్రస్తావించారు. గత ప్రభుత్వంలో తాను ఎమ్మెల్యేగా ఉండగా ఏడాది క్రితం ఆలయ ప్రధాన అర్చకుడు ఆల్కహాల్ సేవించి స్వామి సన్నిధికి వచ్చినట్లు ఆరోపించారు. అది గుర్తించిన ఆలయ ఈవో క్రమశిక్షణ చర్యలకు పూనుకున్నారని ఆయన గుర్తు చేశారు. సదరు అర్చకుడు తన వద్దకు వచ్చి బతిమలాడుకున్నాడని, మరోసారి ఇలాంటి తప్పు చేయనని ప్రాధేయపడితే ప్రధాన అర్చకుడే విధులు కాకుండా ఆలయంలో ఇతర విధులు కొనసాగించమని తాను సూచించినట్టు చెప్పారు. అదే అర్చకుడు ఈ రోజున ప్రధాన అర్చకుడిగా బాధ్యతలు కొనసాగించడం అపచారం కాదా అని శివకుమార్ ప్రశ్నించారు.
తిరుపతి లడ్డూ ప్రసాదం మీద వచ్చిన దీని మీద ఇదే ఆలయంలో సంప్రోక్షణ చేశారు. ఈరోజు నేను ఆలయానికి వస్తే ఆశ్చర్యం వేసింది నాకు. ఏంటో తెలుసా? ఈ ఆలయ ప్రధాన అర్చకుడు ఒక సంవత్సర కాలం క్రితం ఆల్కహాల్ తాగి స్వామివారి సన్నిధిలోకి వస్తే అప్పుడు ఈవో గారు అతన్ని సస్పెండ్ చేస్తూ లెటర్ రాద్దామని చెప్పి చేస్తే ఆ రోజు ఏ రకంగా యాక్షన్ తీసుకోవాలో ఆ రకంగా తీసుకోమని నేను చెబితే ఆ అర్చకులు నా దగ్గరకు వచ్చి బతిమలాడుకున్నాడు, తప్పైంది సార్ ఇంకెప్పుడు చేయను అని. నేను కొట్టకూడదన్న ఉద్దేశంతో అతన్ని ప్రధాన అర్చకుడిగా కాకుండా ఎక్కడైనా బయట ఏమని చెప్తే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పి అతను ప్రధాన అర్చకుడిగా వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేస్తూ ఉంటే ఆశ్చర్యం వేసింది. ఈరోజు ప్రధాన అర్చకుడు ఎవరు? వైకుంఠపురం వెంకటేశ్వర స్వామికి ఆ వ్యక్తి. అదేమంటే మా ప్రభుత్వం వచ్చింది, నేను ప్రధాన అర్చకుడిని అని చెప్పి ఆలయంలో చేస్తా ఉంటే ఆశ్చర్యం వేస్తా ఉంది.
అదేవిధంగా వైకుంఠపురం ఆలయంలో కేసుల ఖండన విధుల్లో ఉండాల్సిన కురుగంటి రఘురామయ్య అనే వ్యక్తి, అతని కుమారుడు ఆ విధులను ఏనాడు నిర్వర్తించకుండా ఈ నెల నెల జీతాలు తీసుకోవటం అపచారం కాదా అని ఆయన ప్రశ్నించారు. విధులకు హాజరు కాకుండా జీతాలు తీసుకోవటంపై ఆలయ ఈవో తనను ఇబ్బంది పెడుతున్నాడని కూడా రఘురామయ్య తనతో మొరపెట్టుకున్నాడని చెప్పారు. శ్రీవారి ఆలయంలో సేవలను విస్మరించి సొంతంగా యూట్యూబ్ ఛానల్ నడుపుతూ దేవస్థానంలో ఉద్యోగులను భయభ్రాంతులు చేస్తూ అక్కడ నియామకాలతో సహా విధుల్లో జోక్యం చేసుకుంటున్నాడని ఆరోపించారు.
లడ్డు వివాదంపై ఇక్కడ యాగం చేసిన మంత్రి మనోహర్ ఈ అపచారాలపై ఏమంటారని శివకుమార్ ప్రశ్నించారు. సదరు వ్యక్తులు ఇక్కడ కేసుల ఖండన విధులను చేసుకున్న ఆలయ సేవలు మానేసి ఇంకేదైనా చేసుకున్నా తనకు అభ్యంతరం లేదన్నారు. శ్రీవారి సేవలను మానేసి రాజకీయాలకు పూనుకోవటం ఏ విధంగా సమ్మతమని శివకుమార్ ప్రశ్నించారు.
ఇంకొకళ్ళు మీడియా పేరు పెట్టుకున్నాడు, tenali news అని యూట్యూబ్ ఛానల్. ఈ వైకుంఠపురంలో అనేక సంవత్సరాల నుంచి కూరగంటి రఘురామయ్య అనే వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి ఎక్కడైతే శ్రీవారి ఆలయంలో భక్తులు స్వామివారికి ఏదైతే మొక్కని తలనీలాలు సమర్పిస్తారో ఆ తలనీలాలు తీసే గుండు చేసే వృత్తిలో ఉండి కనీసం ఆలయంలో లేకుండా న్యూస్ ఛానల్ ఒకటి పెట్టి వెంకటేశ్వర స్వామివారి జీతాన్ని ఆలయంలో ఒక్క రోజు కూడా పనిచేయకుండా ఆయన కొడుకు ఈ ఆలయంలో నెల నెల శ్రీవారి జీతాన్ని పొందుతా ఉన్నది నిజం కాదా అని ఒక్కసారి ఎంక్వైరీ చేయమంటున్నాను. నేను శాసనసభ్యుడిగా ఉన్న టైంలో ఈ వ్యక్తుల్ని నా దృష్టికి వస్తే ఆ రోజు యాజ్ ఫర్ రూల్స్ ప్రకారం చేయమంటే ఇదే రఘురామయ్య అనే వ్యక్తి వచ్చి నన్ను ఈవో గారు ఇబ్బంది పెడుతున్నారండి నా చెప్పిన మాట కూడా నిజం. ఈరోజు ఆయన కొడుకు, ఇది కాక ఆయన కొడుకు ఇంకో ఉద్యోగం ఉంది, ఏ రోజు గుడికి రారు. దేనికైతే నియమించామో స్వామివారి తలనీలాలను తీయటం కోసం ఆ వృత్తిని చేయడు. ఒక ఛానల్ పెట్టుకొని బాకా కొడుతూ ఆ ఛానల్ ద్వారా విలేకర వృత్తిని చెప్పుకొని ఈ ఆలయంలో ఈవో దగ్గర నుంచి అందరినీ భయభ్రాంతులు చేస్తున్నది నిజం కాదా? ఇది తెనాలిలో అందరికీ తెలిసిన విషయమే. స్వామివారి సేవకై స్వామివారిని మొక్కొని స్వామివారికి తలనీలాలు అర్పించే భక్తులకి తలనీలాలు ఇచ్చే ఉద్యోగి, ఆలయ ఉద్యోగి ఈ ఆలయంలో ఈవోల దగ్గర నుంచి, అర్చకుల దగ్గర నుంచి, ఉద్యోగ నియామకాల దగ్గర నుంచి మా ప్రభుత్వం ఉంది, మా ఎమ్మెల్యే ఉండాడు, మా మంత్రి ఉండాడు అని చెప్పి ఈరోజు గుళ్ళో చేసే దౌర్జన్యాలు నిజం కాదా? నేనేం కోరుతున్నానంటే, మొన్న మీరు తిరుపతి లడ్డూకి ఈ ఆలయంలో సంప్రోక్షణ ఏ రకంగా చేశారో ఈ ఆలయంలో జరుగుతున్న ఈ రెండు విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. డైరెక్ట్గా చెబుతున్న నేను పేర్లతో సహా, ఇది నిజమా కాదా? ఎవరైనా పత్రికా విలేకరుగా పనిచేయచ్చు, పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు, కానీ ఆలయంలో ఉద్యోగ ధర్మాన్ని మరిచి ఆలయాల్లో ఉద్యోగం చేయకుండా చేసినట్టు నెల నెల జీతం తీసుకునే ఈ చర్యని ఏమనాలి? నేను డైరెక్ట్గా చెబుతా ఉండా, ఇప్పుడైనా కానీ వారి మీద చర్య తీసుకొని ఈ సంప్రోక్షణలో భాగంగా వారిని తలనీలాలు తీసే దాంట్లో కూర్చోబెట్టినా సంతోషమే, లేదు ఈ ఆలయంలో పని చేయకుండా రిటైర్ అయ్యి పత్రికా విలేకరుగా చేసుకుంటావో, ఛానల్లే నడుపుకుంటావో, పార్టీలకే కొమ్ము కాస్తావో కాసుకో, తప్పేముంది. కేవలం ఈ ఆలయంలో శ్రీవారికి చేసే సేవల్ని, వెంకటేశ్వర స్వామికి చేసే సేవల్ని విస్మరించి రాజకీయాల్ని ఇక్కడ ఆపాదిస్తున్నది వాస్తవం కాదా అని ఒకసారి ఆలోచించమంటాను. నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. అతన్ని ప్రధాన అర్చకుడిని ఎందుకు తీసాం? ఆల్కహాల్ తాగి గుళ్ళోకి వస్తున్నాడు. ఎస్, గుండె మీద చేసుకొని చెబుతున్నాను, ఇది జరిగింది. ఈరోజు ప్రధాన అర్చకుడు అంట, ఎక్కడ సార్ సంపోక్షణ, రండి చేయండి గుళ్ళో చేయండి, చేయమని కోరుతున్నా దీన్ని. ఆ రకంగా మన ప్రాంతంలో ఎక్కడైనా కానీ రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతంలో ఉన్న ఈ గొప్ప ఆలయంలో కూడా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.